ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ఎన్డీఏ కూటమి పరిపాలన చేస్తున్నట్లు తెలుగు మహిళా రాష్ట్ర అధికార ప్రతినిధి సుజాత అన్నారు విశాఖ నగరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగు మహిళలతో కలిసి మీడియాతో మాట్లాడారు ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుంది అని అన్నారు నడుచుకుంటూ వెళ్తే ఎంతో బాగుండేది కానీ వాళ్ళు ఏంటంటే గిరిజన ఆనందమే తప్ప ప్రజలకు ఎక్కడ ఏ అన్యాయం జరిగినా ఎక్కడ ఏది వచ్చినా సరే ఏమీ పట్టలేనట్టుగా ఉండేది గతం ఉన్న ప్రభుత్వం కానీ ఇప్పుడు అలాగ జరిగే ప్రసక్తే లేదు అలాగే మొన్న పోలీసు డిపార్ట్మెంట్ అందరితో కూడా మేడం మాట్లాడారు ఎక్కడైతే గంజాయి మత్తులో ఉన్న వాళ్ళ పిల్లలైనా ఎనిమిది తర్వాత ఎక్కడైనా తిరిగినా ఈ గంజాయి మత్తులోని ఎవరు ఏం చేస్తున్నారు అనేది కూడా తెలియలేన దీనిగా ఉంది కాబట్టి వాటి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోమని కూడా చెప్పారు మనం ఇలాంటివన్నీ కూడా మనం అన్ని గమనిస్తూ ఉండాలి ప్రజలు కూడా గమనించాలి గతం ఉన్న ప్రభుత్వం ఏం చేసింది ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తూ చేసుకుంటూ పోతుంది అనేది కూడా గమనించాలి మరి దీని మీద అయితే అటు చంద్రబాబు నాయుడు గారికి అలాగే హోమ్ మినిస్టర్ అనిత మేడం గారికి అలాగే పోలీసు వ్యవస్థకి ఆ కుటుంబాన్ని మీద చూపిన శ్రద్ధ ఇంకా ఇక మీదట కూడా ఎక్కడ ఇలాంటి అగత్యాలు జరగకుండా చూసుకుని బాధ్యత కూడా వహిస్తామని చెప్పి కూడా వాళ్ళకి మాట ఇస్తూ అలాగే మీడియా మిత్రులు వాళ్ళందరికీ కూడా మీడియాతో మాట్లాడుతూ చెప్పారు ఇలాంటివన్నీ కూడా ఇంకెప్పుడు జరగకూడదని అయితే మేమైతే కోరుకుంటున్నాం ఎవరైనా సరే ఆడపిల్ల ఆడపిల్లే మరి ఎంత తెలివితేటలగా అక్కడ ఆ అమ్మాయిని చెరిచి చంపి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ బట్టలు అవి మార్చుకొని వచ్చి మళ్ళీ అదే ప్రాంగణంలోని తిరుగుతున్నారంటే వాళ్ళంత చాకచక్యంగా వాళ్ళు అక్కడ చేశారు అనేది అయితే మనకు తెలుస్తుంది ఇలాంటి వాళ్ళని కఠినంగా చర్యలు తీసుకొని కఠినమైన శిక్ష విధిస్తే ఇంకొక వ్యక్తి కూడా అలాంటి పనులు చేయడానికి అనేది కూడా భయపడాలి అలాంటి చట్టాన్ని తీసుకురామ్మని అయితే మేమైతే కోరుతున్నాము మా చంద్రబాబు నాయుడు గారు అయినా మా హోమ్ హోమ్ మినిస్టర్ గారు అనిత మేడం గారికైనా కఠినమైన చర్యలు తీసుకోవాలి ఆ చర్య ఆ చర్యలు తీసుకునేటప్పుడు అవతల వ్యక్తి కూడా భయపడేటట్టు ఉంటే ఇలాంటి తప్పుడు పనులు జరగవు ఇలాంటి అత్యాచారాలు ఇంకే ఆడపిల్ల మీద కూడా జరగవని మేమైతే గవర్నమెంట్కి మా అధినాయకుడికి కూడా మేము తెలుపు తెలియజేస్తున్నాం అలాగే పోలీసు వ్యవస్థ కూడా ఐకమేత అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఉన్న పాలలో చెప్పి ఆ ఆ వ్యవస్థగా నడకుండా ఇప్పుడు కాస్త శ్రద్ధ పెట్టి మీ కాకి బాట్లకి మీరు గుర్తించుకొని డ్యూటీ చేయాలని అయితే మేము కోరుకుంటూ నిన్న జరిగిన విషయంలో ఎలాగైతే స్పందించారో అదే విధంగా నడుచుకుంటూ వెళ్తే రానున్న రోజుల్లో పోలీస్ వ్యవస్థ కూడా ఒక మంచి గుర్తింపు అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు ఇస్తారని చెప్పి ఎవరిని కూడా వదిలిపెట్టరు తప్పు చేసే వ్యక్తిని ఎవరినైతే వదిలిపెట్టరు చంద్రబాబు నాయుడు హోమ్ మినిస్టర్ గా చేపట్టి ప్రమాణ స్వీకారం చేసిన గడియల్లోనే ఇంత విషాదం జరిగిన విషయంలో తెలుసుకొని వెంటనే ఆ ఊరు ప్రాంతానికి వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామించి మరి బాధ్యతల్ని చేపట్టిన వెంటనే వెళ్ళి మన హోమ్ మినిస్టర్ అనిత మేడం గారు వెంటనే బాధ్యతలు ఇంటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఆ కుటుంబాన్ని ఆదరించి ఆర్థిక సాయాన్ని కూడా అందించి వెంటనే ఆ కుటుంబానికి ఓదార్పు దినానిచ్చి మేడం గారు అనిత మేడం గారు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి ఏదైతే మరి నలభై ఎనిమిది గంటల్లోని ఈ విషయాన్ని ఎవరైతే ఉన్నారో వారిని ఇమిడియట్లీ అరెస్ట్ చేయమని వారిని వాకప్ చేయమని చెప్పారు ముప్పై ఆరు గంటల్లోనే పోలీసు యంత్రం కూడా స్పందించి పోలీసు వారు కూడా వాళ్ళని అరెస్ట్ చేసి నిందితుల్ని పోలీసు వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి అటు చంద్రబాబు నాయుడు గారికైనా అనిత మేడం గారికైనా అలాగే పోలీసు వ్యవస్థకైనా వీరికి మా కృతజ్ఞతలు తెలుపుతున్నాం ఎందుకంటే అత్యాచారం జరిగిన వెంటనే ఆ అమ్మాయి హత్యకు గురయ్యింది ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు తెలుసుకొని వెంటనే స్పందించారంటే నిజంగా ఆయనలో ఉన్న గొప్పతనం నిజంగా అందరూ తెలుసుకోవాలి ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఎక్కడ ఏ మహిళలకు అన్యాయం జరిగినా హత్యాచారం జరిగినా మరి నిమ్మకి నీరెత్తలేనట్టుగా జగన్మోహన్ రెడ్డి ఉండేవారు అలాగే హోంమంత్రి కూడా అలాగే ప్రవర్తించేవారు కానీ మరి ఇప్పుడు బాధ్యతలు చేపట్టిన వెంటనే ఈ హత్యకి గురైన కుటుంబాన్ని వెంటనే పరామించమని బాబుగారు చెప్పడంతో ఆ వెంటనే అనిత మేడం గారు కూడా హోమ్ మినిస్టర్ గారు కూడా వెళ్ళి పరామర్శించడం అనేది కూడా ఒక అందరూ కూడా గమనించాలి ముప్పై ఆరు గంటల్లో ఇమీడియట్లీ బాపట్ల వెళ్ళి స్వయంగా ఆ కుటుంబాన్ని పరామర్శించేసి ఎక్స్గ్రేసి ప్రకటించినందుకు మరి అనిత గారికి మా హోమ్ మినిస్టర్ గారికి అలాగే చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మరి గత ప్రభుత్వంలో ఎంతమంది మహిళలపై అత్యాచార అత్యాచారాలు చేశారు ఏ విధంగా యువత పాడైపోయింది ఎన్ని కేసులు ఉన్నాయి దిశ పోలీస్ స్టేషన్ పెట్టారు మాటాల్స్కే పెట్టిన దిశ పోలీస్ స్టేషను రోజు ఏ విధంగా ఉందో మీరు చూశారు దానికి ఒక్క రోజు కూడా స్పందించలేదు దానిపై పోరాటం చేసినటువంటి అనిత గారు హోమ్ మినిస్టర్ గారు కాబట్టి మంచి పనులు చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా కట్టేవి కోచరు ఆయన ప్రజా సంక్షేమం ప్రజలను ఏ విధంగా అభివృద్ధి చేయాలి ప్రతి ఒక్కరికి ఏ విధంగా పనిచేయాలి అని ఒక ఆలోచనతోటి పరిగెడుతూ నిరంతరం పనిచేస్తున్నారు ప్రజాధారపణ పెట్టారు అలాగే లోకేష్ బాబు గారు కూడా ప్రజల సమస్యలపై ఇమ్మీడియట్లీ స్పందించారు అలాగే మరి మా కూటమి మన జనసేన అధినాయకులు కూడా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఆయన కూడా ఎవరికైతే ప్రజా సమస్యలు ఉన్నాయో వారిపై ఇమ్మీడియట్లీ స్పందించి ఎవరికి ఏ రకమైన శాఖలు ఇచ్చారో ఆ విధంగా పరిగెడుతూ పనిచేస్తున్నారు ప్రజా సమస్యలపై ఇప్పుడు వచ్చి ఇచ్చిన ఒక వన్ టూ డేస్ త్రీ డేస్ కూడా అవ్వాలని పక్షంలో ఇమ్మీడియట్లీ స్పందించాలి ప్రజలందరూ కూడా మేమైతే ఒకటే చెప్తున్నాం వైఎస్ గవర్నమెంట్ వైఎస్ జగన్మోహన్